Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఎందుకు జరుపుకుంటున్నాం చెప్పాలి కదా. బయట కూర్చోవాలండి. బాబు, కట్టి కట్టి కట్టి. ఐదు ఏఐటిసి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఏఐటిసి జెండాను ఎగరవేయడం జరిగింది. అలాగే కేక్ కూడా కట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా కేసీ రాంభూపాల్ రెడ్డి గారు, చందా శ్రీనివాసరావు గారు ఈ విషయాల గురించి మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
చేసిన కార్మిక సోదరులందరికీ నా నమస్కారాలు. ఏఐటిసి 106వ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా మన కార్మిక సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీ అందరూ కష్టపడి పనిచేసి అందరూ కలిసిమెలిసి ఉండాల్సిందిగా కోరుకుంటున్నాను.